హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods స్వాగతం. ఇవాళ మనకి ఎంతో శక్తినిచ్చే రాగి లడ్డు అయితే తయారు చేస్తున్నానండి. ఈ లడ్డు వల్ల మనకి ఎముకలకి కానీ చాలా బలంగా ఉంటాయండి. రాగిల్లోనూ ఉన్న కాల్షియం కానీ మన ఎముకల్ని ఎంతో బలంగా ఉంచుతుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తింటే, రోజుకు ఒక లడ్డు తింటే చాలండి, ఎంతో శక్తిగా ఉంటాం మనం. దాంట్లో డ్రై ఫ్రూట్స్, బాదం పప్పులు, జీడిపప్పులు అయితే నేను వేసాను. మీకు నచ్చితే కనుక ఇందులో పిస్తా పప్పులు వేసుకోవచ్చు, మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ రెండు వేసుకుని కట్ చేసి పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీని మీద బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకుని బాండీ వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఏరుశనగ గుళ్ళు అయితే వేస్తున్నాను నేను. ఇవి మాడకన్నా మంచి కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ వేపుకోవాలి. ఏదైనా మాడిందనుకోండి స్మెల్ వేరుగా ఉంటుంది. మన పూర్వీకులు సోడి జావని, సోడి అంబలని, ఇలా రాగి సంకటని ఇలా చాలా రకాలుగా తిని ఎంతో శక్తివంతంగా ఉండేవారండి. మన పిల్లలు అలా తినరు కాబట్టి ఇలా లడ్డూలాగా స్వీట్లాగా తయారు చేసి పెట్టామనుకోండి చక్కగా తింటారు. పప్పులు వేగిపోయి ఆ ప్లేట్లో వేసుకున్నాను. అవి చల్లారేలోపు మనం బాండీలో నెయ్యి రెండు స్పూన్లు వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇవి కూడా వేపుకోవాలి. బాదం పప్పుల వల్ల కూడా మన మెదడుకి కానీ, చదువుకుంటున్నారు కదా మన పిల్లలు, వాళ్ళకి ఎంతో బలాన్ని వస్తుందండి మెదడుకి. ఖచ్చితంగా ఇలాంటి లడ్డూలు అయితే చేసి పెట్టుకుందాం మన పిల్లలకి. చక్కని మంచి కలర్ వచ్చేసింది అండి. ఇది తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందాం. ఇలాగ ఇవన్నీ తీసేసిన తర్వాత ఇదే బాండీలోను నేను కొలిసి పెట్టుకున్నాను రెండు కప్పుల రాగి పిండి. నేను చూపిస్తున్నాను ఆ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నానండి. రెండు కప్పులు వేసుకొని మొత్తం అంతా నేతిలో కలిసే వరకు చక్కగా కలుపుకుందాము. ఇది కూడా సిమ్లోనే పెట్టుకోవాలండి. పిండి స్మూత్గా ఉంటుంది కదా, త్వరగా మాడిపోద్ది. మాడకన్నా జాగ్రత్తగా నెయ్యి అంతా కలిసే వరకు కలుపుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఇలా అంతా వేసి చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు అయితే బెల్లం ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే బెల్లం కదా అడుగు పట్టే అవకాశాలు ఉంటాయి. మనం చక్కగా నెమ్మదిగా కలిపితే బెల్లం అంతా కరిగి, పాకం ఏమి రావక్కర్లేదు, ఇది బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అలా మొత్తం అంతా కరిగిపోయింది బెల్లం. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత వడకట్టేసుకుందాము. వడకట్టుకుంటే ఏమైనా నలకలు ఏమైనా ఉంటాయి కదా బెల్లంలోనూ, అలాంటి ఏమీ లేకుండా మనకు మంచిగా పాకం అయితే వచ్చేస్తుంది. ఇలా వడకట్టేసుకొని కప్పు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకు పిండి అయితే చల్లారిపోయిందండి. ఈ చల్లారిపోయిన దాంట్లో ఏరుశనగ గుళ్ళు మిక్సీ పట్టుకొని అవి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఏరుశనగ గుళ్ళు పొడిది, ఈ డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ యాలకి పొడి కూడా వేసుకుందాం. యాలకి పొడి మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది తినేటప్పుడు. అందుకని యాలకి పొడి మిస్ అవ్వకండి. మనం మొత్తం అంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్ది బెల్లం పాకం వేసుకుంటూ మనకి ఉండలైతే చేసేసుకుందాము. ఇలా బెల్లం పొడి చక్కగా కలిసే వరకు మనకు ఉండకి ఎలా వస్తుందో చూసుకొని అంతవరకు వేసుకొని మొత్తం అంతా కలుపుకుంటూ, ఒకేసారి కలుపుకోకండి, సగం పక్కన పెట్టుకుని సగం కలుపుకుంటూ మనకి ఏ సైజు అయితే ఉండలు సరిపోతాయి అనిపిస్తే ఆ సైజులో ఉండలైతే చుట్టుకుంటే సరిపోతుంది. అలా మొత్తం అన్నీ పిండి అంతా అలా ఉండల కింద చుట్టుకొని చక్కని గాజు సీసాలు వేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు పిల్లలు స్వీట్ అడిగినా ఇలాంటి లడ్డు ఇచ్చామనుకోండి, ఇంత బలంగా ఉండే లడ్డు పిల్లలు ఆడుకొని వచ్చినా చేసిన నీరసం అవ్వకుండా ఎంతో హుషారుగా ఉంటారండి. రాగి పిండి అంత బలాన్ని ఇస్తుంది మనకి. అందులో డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఇంకా చక్కగా బలం, పిల్లలు ఎంతో హుషారుగా ఆడుకుంటారు. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.